Hi my dear viewers, sixth class social second lesson గ్లోబుకి నమూనా, భూమికి నమూనా. గ్లోబు అక్షాంశం ఉత్తరార్ధగోళం నలభై తొంభై డిగ్రీలు, దక్షిణాంశం తొంభై డిగ్రీలు. రేఖాంశం పశ్చిమార్ధగోళం జీరో నూట ఎనభై డిగ్రీలు, తూర్పు అర్ధగోళం జీరో డిగ్రీ నుంచి నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ భూమి, నీరు, ఖండాలు, మహాసముద్రాలు. భూమి చలనాలు, భ్రమణం, పరిభ్రమణం. భ్రమణం వచ్చేసి పగలు రాత్రి, మరి రాత్రి ఋతువులు, గ్రహాలు, విషువత్తులు, ఇతర రకాలు అనమాట. అంటే భూమికి సంబంధించిన అనమాట. చలనాలు, భ్రమణం, పరిభ్రమణం. మీరు పటం యొక్క రెండు వైపులా ఒక మహాసముద్రాన్ని గమనిస్తారు. అదే పసిఫిక్ మహాసముద్రం. మీరు ప్రపంచ పటాన్ని తూర్పు పడమరలుగా మడత పెట్టినప్పుడు రెండు భాగాలు ఒకే ప్రదేశానికి వస్తాయి. కనుక భూమి గుండ్రంగా ఉందని చెప్పవచ్చు. పదహైదవ శతాబ్దంలో నావికులు దీన్ని ధృవీకరించారు. ఉపగ్రహ ఛాయాచిత్రాలు కూడా దీన్ని స్పష్టంగా నిరూపిస్తాయి. అందువలన గ్లోబు భూమికి ఒక ఖచ్చితమైన నమూనా. క్రింది అధ్యాయంలో మన భూగ్రహం పూర్తి గోళాకారంగా ఉందని అధ్యయనం చేశారు. ఉత్తర దక్షిణ ధృవాలు కొద్ది మధ్యలో ఉన్నట్టు మీరు చదివా చదివారనమాట. భూమి యొక్క అక్షం పక్ పక్కకు వాలి ఉన్న గ్లోబులో ఉత్తర దక్షిణ ధృవాలు కలుపుతూ ఒక ఒక సూది స్థిరంగా ఉంటుంది. దాని అక్షాంశం అంటారు. గ్లోబులో సూది ప్రయాణించే రెండు బిందువులు రెండు ధృవాలను ఉత్తర ధృవం, దక్షిణ ధృవం. భూమికి గ్లోబు పడమర నుండి తూర్పు వైపు అక్షాంశం తిరుగుతూ ఉంటుంది. కానీ భూమికి గ్లోబుకి పెద్ద తేడా ఏమిటంటే నిజమైన భూమి గ్లోబు ఉన్నట్లు సూది లేదు. భూమి యొక్క భ్రమణం అక్షం ఉత్తర దక్షిణ ధృవం గుండా పోయే ఊహారేఖలనే గుర్తుంచుకోవాలన్నమాట. పురాతన గ్లోబ్ ప్రకారం పద్నాలుగు తొంభై రెండులో మార్టిన్ బైహెమ్స్ రూపొందించారు. మన ఆధునిక భూ గ్లోబును కాన్స్టాంటినోపిల్ అబ్జర్వేటర్స్ నందు పది పదహైదు వందల డెబ్బై సంవత్సరంలో టాకీడాల్ దీన్ని రూపొందించారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా గ్లోబు జహంగీర్ సామ్రాజ్యంలోని మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. గ్లోబ్ అనే పదం గ్లోబ్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. గోళం అని దాని అర్థము. ఇక్కడ చూడండి, భూమి పక్కన ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువం. అంటే పురాతన గ్లోబును పద్నాలుగు తొంభై రెండులో మార్టిన్ బైహెమ్ రూపొందించారనమాట. మరొక ఆధునిక భూ గ్లోబును కాన్స్టాంటినోపిల్ అబ్జర్వేటరీ నందు పదహైదు వందల డెబ్బై సంవత్సరంలో టాకీ ఆలిన్ దీన్ని రూపొందించారనమాట. ప్రపంచం మొట్టమొదటిసారిగా అతుకులేని ఖగోళంగా ఉత్తర దక్షిణ గో దక్షిణార్ధ గోళాలు. గ్లోబు మధ్య భాగంలో అర్ధంగా గ్లోబును రెండు భాగాలుగా చేస్తూ ఒక ఊహారేఖ పోతుందన్నమాట. దీన్నే భూమధ్య రేఖ అంటారంట. దీన్ని భూమధ్య రేఖ అంటారు. జీరో డిగ్రీ అక్షాంశం అంటారు. భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న అర్ధ అర్ధ భాగాన్ని ఉత్తరార్ధగోళమని, భూమధ్య రేఖకు దక్షిణార్ధ దక్షిణంగా ఉన్న అర్ధ భాగాన్ని దక్షిణార్ధగోళమని అంటారు అన్నమాట. ఉత్తరార్ధగోళంలో ఖండాల పేర్లు, దక్షిణార్ధగోళంలో ఉన్న ఖండాల పేర్లు, ఉత్తర దక్షిణార్ధగోళంలో విస్తరించి ఉన్న ఖండాల పేర్లు, అదే ఉత్తరార్ధగోళంలో మహాసముద్రం పేర్లు, దక్షిణార్ధగోళంలో ఉన్న మహాసముద్రం పేర్లు, ఉత్తర దక్షిణార్ధగోళంలో విస్తరించి ఉన్న మహాసముద్రం పేర్లు. ఇది మనము ప్రపంచ పటం గ్లోబ్ పటం చూసి మనము ఒక పట్టికను రూపొందించాలన్నమాట. ఇలా రూపొందించినప్పుడే మనకు ఒక అవగాహన వస్తుందన్నమాట. ఓ ఈ ఉత్తరార్ధగోళంలో ఈ ఖండాలు ఉన్నాయి, ఈ దక్షిణార్ధగోళంలో ఈ ఖండాలు ఉన్నాయి, ఈ ఉత్తర దక్షిణ గోళాలలో ఉన్న ఖండాలు ఈ విధంగా ఉన్నాయి, ఉత్తర గోళంలో ఈ సముద్రాలు ఉన్నాయి, దక్షిణార్ధగోళంలో ఈ సముద్రాలు ఉన్నాయి, ఉత్తర దక్షిణార్ధగోళంలో విస్తరించిన మహాసముద్రం పేర్లు. ఈ విధంగా ఎటు అడిగినా ఎటు చేసినా మనము సిద్ధంగా ఉండాలి మనకి. అలా సిద్ధంగా ఉండాలంటే ప్రాక్టీస్ చేయాలి, గ్లోబుని చూడాలి. అంటే గ్లోబు మధ్య భాగంలో అడ్డంగా గ్లోబుకు రెండు సమభాగాలు చేస్తూ ఒక ఊహారేఖ పోతుందన్నమాట. దీన్నే భూమధ్య రేఖ అంటారు. ఇది జీరో డిగ్రీ రేఖ అక్షాంశము అంటారు, జీరో డిగ్రీ అక్షాంశం అంటారన్నమాట. మీరు గ్లోబును నిశితంగా పరిశీలించినట్టే భూమధ్య రేఖకు సమాంతరంగా గీసిన కొన్ని రేఖలను చూడవచ్చు. ఇవే అక్షాంశాలు. ఒకదానికొకటి సమాంతరంగా ఉంటూ ఒకదానికొకటి ఎప్పటికీ కలవవు అన్నమాట. అక్షాంశాలు భూమధ్య రేఖకు ఉత్తరంగా జీరో డిగ్రీ నుంచి తొంభై డిగ్రీల వరకు దక్షిణంగా జీరో నుండి తొంభై డిగ్రీలు విస్తరించి ఉంటాయి. భూమధ్య రేఖకు ఉత్తరంగా తొంభై డిగ్రీల అక్షాంశాలు, దక్షిణంగా తొంభై డిగ్రీల అక్షాంశాలు ఉన్నాయి. ధృవాలు తప్ప అక్షాంశాలు అన్నీ వృత్తాలే. ఉత్తర ధ్రువం ఆర్కిటిక్ వలయం, కర్కట రేఖ ఉత్తరార్ధగోళంలో ముఖ్యమైన అక్షాంశాలు. ఇక రెండవ వైపున దక్షిణ ధ్రువం అంటార్క్టిక్ వలయం, మకర రేఖ దక్షిణార్ధగోళంలో ముఖ్యమైన అక్షాంశాలు. భూమి యొక్క వాతావరణం విభజన అక్షాంశాల సహాయంతో అధ్యయనం చేయవచ్చు. ఇక్కడ పటం చూడండి. ఆర్కిటిక్ వలయం పైన అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, ఉత్తర ధ్రువం వచ్చేసి తొంభై డిగ్రీ పైన, కర్కట రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, భూమధ్య రేఖ జీరో డిగ్రీ, మకర రేఖ ఇరవై మూడు డిగ్రీ ఇరవై మూడున్నర దక్షిణ అక్షాంశం, అంటార్క్టిక్ వలయం అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ ధ్రువం అంట. దక్షిణ ధ్రువం తొంభై డిగ్రీల అన్నమాట. ఈ విధంగా ఉత్తర ధ్రువం ఆర్కిటిక్ వలయం, కర్కట రేఖ, భూమధ్య రేఖ, మకర రేఖ, అంటార్క్టిక్ వలయం దక్షిణ ధ్రువము.
మకర రేఖ ఎక్కడ ఉంటుంది అంటే దక్షిణార్ధగోళంలో ఉంటుంది. కర్కట రేఖ ఉత్తరార్ధగోళంలో ఉంటుంది. ఇది మనం గుడ్డు గుర్తుగా ఒక అవగాహన పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే మీరు గ్లోబ్ నిశితంగా పరిశీలించినట్లయితే భూమి దగ్గర సమాంతరంగా గీసిన కొన్ని రేఖలు చూడవచ్చు, ఇవే అనమాట. ఇక రేఖాంశాలు గ్లోబ్ మీద అక్షాంశంగా లంబంగా గీసిన కొన్ని రేఖలను మనం చూస్తాం. ఈ రేఖలు ఉత్తర దక్షిణ ధృవాలను అనుసంధానిస్తారు. వీటిని రేఖాంశాలు అంటారు. వీటిని ఏమంటారు? రేఖాంశాలు అంటారు. రేఖాంశాలు మధ్యాహ్న రేఖలను కూడా అంటారు. జీరో డిగ్రీ రేఖాంశాన్ని ముఖ్య రేఖాంశం అంటే ప్రామాణిక రేఖాంశం అన్నమాట. దీన్ని గ్రీనిచ్ రేఖాంశం అని కూడా అంటారు. ఈ రేఖాంశానికి వ్యతిరేక దిశలో నూట ఎనభై డిగ్రీల రేఖాంశం ఉంటుంది. దీన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. ఈ రెండు రేఖల ఆధారంగా భూమిని రెండు అర్ధగోళంగా విభజించారు. గ్రీనిచ్ రేఖాంశానికి తూర్పుగా ఉన్న అర్ధగోళాన్ని తూర్పు అర్ధగోళం అని, పశ్చిమాన ఉన్న అర్ధగోళాన్ని పశ్చిమ అర్ధగోళం అని అంటారు. మరి ఉత్తర దక్షిణ ధృవాలను కలిపే అర్ధవృత్తాల రేఖాంశాలని లాంటిట్యూడ్ అనే పదం, లాంటిట్యూడ్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దీని నిడివి వ్యవధి పొడవు అని అర్థం. గ్రీనిచ్ రేఖాంశం అంతర్జాతీయ దినరేఖ వరకు తూర్పు ఉండే రేఖాంశం జీరో డిగ్రీ నుంచి నూట ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశాలుగా, గ్రీనిచ్ రేఖాంశం నుంచి అంతర్జాతీయ దినరేఖ జీరో డిగ్రీ నుంచి నూట ఎనభై డిగ్రీల పశ్చిమానికి ఉండే రేఖాంశాలను పశ్చిమ రేఖాంశాలుగా పరిగణిస్తారు. వాస్తవానికి నూట ఎనభై డిగ్రీలు తూర్పు రేఖాంశం, నూట ఎనభై పశ్చిమ రేఖాంశాలు ఒకదానికొకటి దానిని నూట ఎనభై డిగ్రీలు అంతర్జాతీయ దినరేఖ అంటారు. తూర్పున నూట ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశాలను, పడమర నూట ఎనభై డిగ్రీలు పశ్చిమ రేఖాంశాలను అంతర్జాతీయ దినరేఖలను కలుపుకొని మొత్తం మూడు వందల అరవై డిగ్రీల రేఖాంశాలుగా ఉన్నాయి. అక్షాంశ రేఖాంశాల సహాయంతో ఒక ప్రాంతం ఖచ్చితమైన ఉనికిని మనం కనుగొనవచ్చు, శీతోష్ణ తెలుసుకోవచ్చు. దీని గురించి తర్వాతి తరగతుల్లో తెలుసుకుందాం. ఇక్కడ అక్షాంశాల గురించి వాస్తవాలు, రేఖాంశాల గురించి వాస్తవాలు. అక్షాంశాలు ఒకదానికొకటి ఎప్పటికీ కలవ సమాంతరంగా ఉంటాయి. రేఖాంశాలు మధ్య రేఖలు రేఖాంశాలు ప్రామాణిక రేఖాంశం నుంచి తూర్పు ప్రమాణం వరకు దూరాన్ని కొలుస్తాయి. వాస్తవం అన్నమాట. భూమధ్య రేఖ నుండి ఉత్తర దక్షిణ దూరాన్ని కొలవడానికి ఇవి ఉపయోగపడతాయి. రేఖాంశం పొడవు సమానంగా ఉంటాయి. రేఖాంశాలు భూమధ్య రేఖకు దూరంగా ఉండి ధృవాల వద్దకు కలుస్తాయి. అక్షాంశాలు భూమధ్య రేఖకు సమాంతరంగా ఉండి అదృశ్య రేఖలు. ఆంధ్రప్రదేశ్ పట్టణంలో ఇవ్వబడిన అక్షాంశ రేఖాంశాలను విస్తరించి గుర్తించి మీరు అట్లాస్ సాయంతో తీసుకోవచ్చు. ఇక్కడ బంగాళాఖాతం, ఇక్కడ మనం ఇక జిల్లాలు. భూమి యొక్క చలనాలు విశ్వాంతరంలో అనేక భూమధ్యరేఖ వలన రాత్రి పగలు ఏర్పడతాయి. భూమి భ్రమణ సమయంలో భూమి తన అక్షాంశంపై తాను తిరిగేటప్పుడు సూర్యునికి ఎదురుగా ఉన్న అర్ధగోళంపై వెలుతురు పడి కాంతివంతంగా, మిగిలిన అర్ధభాగం చీకటిలో ఉన్న సూర్యకాంతి అర్ధభాగమే పగలు, మిగిలిన అర్ధభాగం రాత్రప. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ కాంతిలో ఉన్న భాగాన్ని కొద్ది కొద్దిగా చీకటిలోకి, చీకటిలో ఉన్న భాగాన్ని క్రమేపీ వెలుతురులోకి జరుగుతుంటుంది. అందువల్ల దీన్ని పగలు రాత్రి ఒకదాని తర్వాత సంభవిస్తూ ఉంటాయి. భూమి ఒకసారి తన చుట్టూ తాను తిరిగి రావడానికి ఇరవై మూడు గంటల యాభై నిమిషాల నాలుగు సెకండ్ల సమయం పడుతుంది. అంటే మొత్తం ఇరవై నాలుగు గంటల సమయం అనగా ఒక రోజు పడుతుంది. భూమి తన అక్షాంశంపై తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి భూ పరిభ్రమణం అంటారు. భూమి సూర్యుని చుట్టూ తిరిగే నిర్ణీత మార్గాన్ని కక్ష అంటారు. భూమి చుట్టూ తిరిగే నిర్ణీత మార్గాన్ని ఏమంటారంటే కక్ష అంటారు. ఈ కక్ష దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది. ఈ కక్ష పొడవు తొంభై తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ల కిలోమీటర్ల. భూమి భూ పరిభ్రమణకు ఒక సంవత్సరం కాలం పడుతుంది. ఖచ్చితంగా చెప్పాలంటే మూడు వందల అరవై ఐదు ఒకటి బై నాలుగు రోజులు సమయం పడుతుంది. సాధారణ సంవత్సరం మూడు వందల అరవై డిగ్రీలు, మిగిలిన ఒకటి బై నాలుగు రోజులు నాలుగు సంవత్సరాలకు ఒకసారి కలిపి లీప్ సంవత్సరంగా పరిగణిస్తారు. అందువల్ల లీప్ సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు ఉంటాయి. లీప్ సంవత్సరంలో ఫిబ్రవరి నెలకు ఇరవై తొమ్మిది రోజులు, సాధారణంగా సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఉంటాయి. అనుసరించి భూమి సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకారంలో తిరుగుతున్న స్పష్టమవుతుంది. కక్ష అంతటా భూమి ఒక దిశలో ఉంటుంది. ఒక సంవత్సరం సాధారణంగా వేసవికాలం, శీతాకాలం, వసంతకాలం, శరత్తులు విభజించబడుతుంది. సూర్యుని చుట్టూ భూమి తిరిగే స్థితిలో మార్పులు రావడం వలన ఋతువులు ఏర్పడతాయి. జూన్ ఇరవై ఏడు తేదీన ఉత్తరార్ధగోళం సూర్యునిపై వంగిన మీరు చూస్తారు. కర్కట రేఖ మీద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడడం వలన ఈ ప్రాంతాలు ఎక్కువ వేడిని గ్రహిస్తాయి. అదే సమయంలో సూర్యకిరణాలు ఏట వరకు ధ్రువ ప్రాంతాలపై పడడం వల్ల తక్కువ వేడిని గ్రహిస్తాయి. ఉత్తర ధ్రువం సూర్యుని వైపు వంగి ఉండడం వలన ఆర్కిటిక్ వలయం నుండి ఉత్తర ధ్రువం పగటి కాలం నిరంతరం ఆరు నెలలు ఉంటుంది. దీనివల్ల ఉత్తరార్ధగోళంలో ఎక్కువ ప్రాంతం సూర్యుని నుండి కాంతిని పొందుతుంది. అందువలన భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న ప్రాంతంలో వేసవికాలం ఏర్పడుతుంది. అంటే భూమధ్య రేఖకు ఉన్న ఉత్తరంగా ఉన్న ప్రాంతంలో వేసవికాలం ఏర్పడుతుంది. ఇక్కడ జూన్ ఇరవై ఏడు తేదీన పగటి కాలం అత్యధికంగా, రాత్రి రాత్రి నీడి అతి తక్కువగాను, అదే సమయంలో దక్షిణార్ధగోళ పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉంటాయి. ఇక్కడ చలికాలం ఉంటుంది. పగటి సమయం కంటే రాత్రి ఎక్కువగా ఉంటుంది. భూమి యొక్క స్థితిని ఇలా ఉండడాన్ని వేసవి ఆయనాంతం వేసవి ఆయనాంతం అంటారు. దక్షిణ ధ్రువం వైపు సూర్యుని వైపు వాలిన వల్ల డిసెంబర్ ఇరవై రెండు తేదీన సూర్యకిరణాలు మకర వైపు నిట్ట నిలువుగా పడతాయి. మకర రేఖ సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడడం వల్ల దక్షిణార్ధగోళంలో ఎక్కువ భాగం కాంతిని పొందుతుంది. అందువల్ల దక్షిణార్ధగోళంలో వేసవికాలం తీవ్రంగా ఉండి పగటి కాలం ఎక్కువ ఉండి రాత్రి సమయం తక్కువ ఉంటుంది. ఇందుకు భిన్నంగా ఉత్తరార్ధగోళంలో భూమి స్థితిని ఎలా ఉండాలంటే శీతల అయనాంతం అంటారు. విషువత్తులు మార్చి ఇరవై ఒకటి తేదీన, సెప్టెంబర్ ఇరవై మూడు తేదీన సూర్యకిరణాలు భూమి రేఖపై నిట్ట నిలువుగా పడతాయి. ఈ తేదీలో భూమి అంతా రాత్రి పగలు సమానంగా ఉంటాయి. ఈ రెండు తేదీలను విషువత్తులు అంటారు. సెప్టెంబర్ ఇరవై మూడు తేదీన ఉత్తరార్ధగోళంలోను, శరద్ దక్షిణార్ధగోళంలో వసంత ఋతువు ఉంటాయి. దీనికి భిన్నంగా మార్చి ఇరవై తేదీన ఉత్తరార్ధగోళంలో వసంత ఋతువు, దక్షిణార్ధగోళంలో శరత్ ఋతువు ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి భూమధ్య రేఖ మనం మరియు భూభ్రమణం వల్ల రాత్రి పగలలో ఋతువుల్లో మార్పు గమనిస్తామని మనం తెలుసుకున్నాం. గ్రహణాలు సూర్యుని చుట్టూ భూమి చుట్టూ తిరుగుతున్నాయని మనం చదువుకున్నాం. ఇక సూర్యగ్రహణం భూమికి సూర్యునికి మధ్య వస్తే సూర్యుని గ్రహణం సంభవిస్తుంది. సూర్యుని కాంతి భూమి మీద పడకుండా అడ్డుకోవడంతో పాటు చంద్రుని మీద మీద నీడ భూమి యొక్క ఉపరితలంపై ప్రయాణిస్తుంది. సూర్య గ్రహణం అమావాస్య రోజున మాత్రమే సంభవిస్తుంది. చంద్రగ్రహణం ఏ సమయంలో అయితే భూమి భూమి సగభాగం మాత్రమే సూర్యునికి ఎదురుగా ఉండి మిగిలిన సగభాగం నీడలో చీకటిలో ఉంటుంది. చంద్రుడు భూమి యొక్క వెనుక భాగంలో లేదా భూమి నీడలో వెళ్ళినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. సూర్యుడు భూమికి చంద్రుడి సమయం సూర్యునికి చంద్రునికి మధ్య భూమి ఖచ్చితంగా వచ్చినప్పుడు మాత్రమే చంద్రగ్రహణం సంభవిస్తుంది. పౌర్ణమి రోజున మాత్రమే చంద్రగ్రహణం సంభవిస్తుంది. అయితే అన్ని పౌర్ణమి దినాల్లో చంద్రగ్రహణం సంభవించదు. గ్రహాల గురించి ఆరవ తరగతి సైన్స్ పాఠ్యాంశం విపులంగా చదవగలరు. క్రిస్మస్ వేడుకలు ఆస్ట్రేలియాలో. ఇక హరిక సహస్ర ఇద్దరు బాలికలు. వీరు భూమికి దాదాపు అభిముఖంగా ఉన్న ప్రదేశాల్లో నివసిస్తున్నారు. హరిక అమెరికాలో కాలిఫోర్నియాలో హరిక అమెరికాలో కాలిఫోర్నియాలోను, సహస్ర భారతదేశంలో గుంటూరులోను ఉంటున్నారు. ఈ ప్రదేశాలు భూమికి దాదాపు ఎదురెదురుగా ఉన్నాయి మనం గమనించవచ్చు. హరిక రాత్రి నిద్రపోతున్నప్పుడు సహస్ర ఉదయం పూట పాఠశాలకు వెళ్తుంది. హరిక ఉదయం వేళ పాఠశాలలో వెళ్ళే సమయంలో సహస్ర ఉండే ప్రదేశంలో రాత్రి అవుతుంది. భూమి మీద ఒక ప్రదేశంలో పగటికాలం ఉన్నప్పుడు దానికి అభిముఖంగా ఉన్న ప్రదేశం రాత్రి అవుతుంది. ఈ విధంగా ఒక ప్రదేశంలో పగలు రాత్రి ఒకదానికొకటి సంభవిస్తాయి. ఇలా జరుగుతుందంటే ఒక చిన్న ప్రయోగం. చిత్రంలో చూపినట్లు గ్లోబుపై కాంతి ప్రసరింపజేయడం గ్లోబు ఒకవైపు వెలుతురుతోను మరోవైపు చీకటిలోను ఉంటుంది. గ్లోబు తిప్పండి, వెలుతురులో ఉన్న ప్రదేశంలో చీకటిలోను, చీకటిలో ఉన్న ప్రదేశం వెలుతురులోను క్రమంగా మారటాన్ని మనం గమనించవచ్చు. భూమి మీద ఉన్న సమస్త జీవరాశి మనుగడకు సూర్యుని నుండి వెలువడే వేడి కాంతి మూలమని తెలుసా? భూమి గోళంలో ఉందని అక్షాంశంపై తన చుట్టూ తాను తిరుగుతూ ఇప్పటికీ మనం తెలుసుకున్నాం. భూగ్రహం సూర్యునికి సూర్యునికి ఎదురుగా ఉన్న భూమి యొక్క స్వభావం ప్రకాశిస్తుంది. మిగిలిన అభిముఖంగా సగభాగం సూర్యకాంతి పడకపోవడం వల్ల చీకటి రాత్రి పడుతుంది. భూమి యొక్క భ్రమణం కారణంగా పగలు రాత్రి ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా ఏర్పడతాయి.
ఈ విధంగా మనకు పిల్లలకు అర్థమయ్యే విధంగా చాలా చక్కగా ఇచ్చారు. ఈ పాప అమెరికాలో ఉంది, ఆ పాప మన ఇండియాలో ఉందన్నమాట. ఇక పదకోసం అక్షాంశం. ఒక వస్తువు తన చుట్టూ తాను తిరిగి ఉండే దాన్ని ఊహారేఖ అంటారు. భూమధ్య రేఖ జీరో డిగ్రీ అక్షాంశం, కర్కట రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, మకర రేఖ ఇరవై మూడు డిగ్రీన్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం, ఆర్కిటిక్ వలయం అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, అంటార్క్టికా వలయం అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం, ఉత్తర ధ్రువం తొంభై డిగ్రీల భూమికి ఉత్తర భాగంలో ఉన్న చివరి ప్రాంతం, దక్షిణ ధ్రువం తొంభై డిగ్రీల భూమికి దక్షిణ భాగంలో ఉన్న చివరి ప్రాంతం. మధ్య రేఖలు ఉత్తర దక్షిణ ధ్రువాలను కలుపుతూ ఉండే రేఖాంశాలను ఈ మధ్యాహ్నాన్ని సూచిస్తాయి. గ్రీనిచ్ ప్రమాణిక రేఖాంశం జీరో డిగ్రీ రేఖాంశం, అంతర్జాతీయ దండరేఖ నూట ఎనభై డిగ్రీల తూర్పు మరియు పశ్చిమ రేఖాంశం. అక్షాంశాలు భూమధ్య రేఖకు మరియు సమాంతరంగా గీయబడిన ఊహారేఖలు. రేఖాంశాలు ఉత్తర దక్షిణ ధ్రువాలను కలుపుతూ గీయబడిన ఊహారేఖలు. ఉత్తరార్ధగోళం భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న భూమి యొక్క అర్ధభాగం, దక్షిణార్ధగోళం భూమధ్య రేఖకు దక్షిణంగా ఉన్న భూమి యొక్క అర్ధభాగం, తూర్పు అర్ధగోళం ప్రామాణిక రేఖాంశానికి తూర్పుగా ఉన్న భూమి యొక్క అర్ధభాగం, పశ్చిమ అర్ధగోళం ప్రామాణిక రేఖాంశానికి పశ్చిమంగా ఉన్న భూమి యొక్క అర్ధభాగం. ఋతువులు వాతావరణ మార్పులకు ఆధారంగా సంవత్సరానికి ఋతువులు విభజిస్తారు. సూర్యగ్రహణం సూర్యునికి భూమికి మధ్య చంద్రుడు వెళుతూ అవి మూడు ఒక సరళరేఖ మీద వచ్చినప్పుడు మాత్రమే సూర్యగ్రహణం సంభవిస్తుంది. చంద్రగ్రహణం సూర్యుడు చంద్రుడు మధ్య భూమి వెళుతూ ఇవి మూడు ఒక సరళరేఖ మీద వచ్చినప్పుడు మాత్రమే చంద్రగ్రహణం సంభవిస్తుంది. అంతేగాని ఇతర పరిస్థితులు ఎప్పటికీ చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఏర్పడనని మనము తెలుసుకోవాలి. అంటే భూమధ్య రేఖ అంటే జీరో డిగ్రీ రేఖాంశం అంటే, కర్కట రేఖ వచ్చేసి ఇరవై మూడు డిగ్రీలు ఉత్తర అక్షాంశము, మన మకర రేఖ ఇరవై మూడు డిగ్రీలు దక్షిణ అక్షాంశము. అక్షం అంటే ఏమిటి? ఒక వస్తువు తన చుట్టూ తాను తిరిగి రావడానికి ఉండే ఊహారేఖని అక్షము అంటారు. అక్షం అంటే ఏమి లేదనమాట. ఉత్తరార్ధగోళం అంటే భూమధ్య రేఖ ఉత్తరంగా ఉన్న భూమి యొక్క అర్ధభాగము, దక్షిణార్ధగోళం అంటే భూమధ్య రేఖ దక్షిణంగా ఉన్న భూమి యొక్క అర్ధభాగం. తూర్పు అర్ధగోళం అంటే ప్రామాణిక రేఖాంశానికి తూర్పుగా ఉన్న భూమి యొక్క అర్ధభాగం, ప్రామాణిక రేఖాంశానికి తూర్పుగా ఉన్న భూమి యొక్క అర్ధభాగం. ఇక్కడ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ గీతిక పంతొమ్మిది డిగ్రీ ఉత్తర అక్షాంశం డెబ్బై డిగ్రీల తూర్పు రేఖాంశం పోయే ప్రదేశంలో ఉండే నగరం. ఈ నగరానికి అమ్మాయి వచ్చినప్పుడు వచ్చినది నగరం పేరు, ఆ నగరం పేరు ఏదో మనం గుర్తించాలి. పన్నెండు డిగ్రీ ఉత్తర అక్షాంశం డెబ్బై డిగ్రీ తూర్పు రేఖాంశం పోయే నగరం నుండి వచ్చిన బాలుడు నగరం.